శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశివారు వినండి, మీ జాతకం ఎందుకు నాశనమవుతుందో తెలుసా? మీ జీవితాన్ని వెనక్కి లాగుతున్న నాలుగు ప్రధాన కారణాలు ఇవే. కానీ ఆందోళన అవసరం లేదు, ఇంకా మీకు అవకాశం అనేది ఉంది. ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుంభరాశి వారి ప్రత్యేకత చూసినట్లయితే గనక కుంభరాశి వారు ఆలోచనాత్మకులు, స్వతంత్రులు, సామాజిక సేవాభావం కలవారు. వీరి నక్షత్రాలు చూసినట్లయితే ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర నక్షత్రం. ధనిష్ట నక్షత్రం ధన, కీర్తి, శక్తిని ఇస్తుంది. శతభిష నక్షత్రం వైద్య శక్తి, రహస్య జ్ఞానం, ఆధ్యాత్మికత ఇస్తుంది. పూర్వభాద్ర నక్షత్రం త్యాగం, ధర్మం, లోతైన ఆలోచనను కలిగిస్తుంది. జాతకం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలలో మొదటిది అతిగా ఆలోచించడం. కుంభరాశి వారు ఎక్కువగా భవిష్యత్తు గురించి ఆలోచించి ప్రస్తుతాన్ని కోల్పోతారు. వీరికి పరిహారానికి వచ్చినట్లయితే ప్రతిరోజు ధ్యానం చేయండి, ఆలోచనలను నియంత్రించండి. ఇక రెండవది కారణానికి సంబంధాలలో దూరం. శతభిష నక్షత్ర ప్రభావం వల్ల వీరు భావోద్వేగంగా దూరంగా ఉంటారు. దీనికి పరిష్కారం కుటుంబ సభ్యులతో సమయం గడపడం, స్నేహితులతో బంధం పెంచడం దీనికి పరిష్కారం. అలానే మూడవ కారణం అహంకారం. ధనిష్ట ప్రభావం వల్ల నేనే అన్ని అనే భావన వస్తుంది. దీనికి పరిష్కారం వినయం నేర్చుకోవడం, సహంకారం నేర్చుకోవాలి. ఇక నాలుగవది ఆధ్యాత్మికతను నిర్లక్ష్యం చేయడం. పూర్వభాద్ర నక్షత్రం ప్రభావం ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక మార్గాన్ని విస్మరిస్తారు. దీనికి పరిష్కారం దేవాలయ దర్శనం, మంత్రజపం, దానం చేయడం. అలానే తలరాత మార్చుకునే మార్గాలు కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. పూర్వభాద్ర ప్రభావం ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక మా మార్గాన్ని మీరు విస్మరిస్తారు. దీనికి పరిష్కారానికి వచ్చినట్లయితే దేవాలయ దర్శనం, మంత్రజపం, ధ్యానం చేయడం.
తలరాత మార్చుకునే మార్గాలు చూసినట్లయితే శనేశ్వరునికి నైవేద్యం ఇవ్వడం, ఓం నమ శివాయ అనే మంత్రం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం, గోపూజ లేదా అన్నదానం చేయడం, ప్రతి శుక్రవారం దీపం వెలిగించడం, ఇవన్నీ కూడా మీరు పరిహారాలు చేస్తే మీ తలరాత మార్చుకునే మార్గాలుగా కూడా వీటిని మనం చెప్పవచ్చును. కుంభరాశి వారికి ఆర్థిక సమస్యలు ఎక్కువగా అనవసర ఖర్చులు చేస్తారు. దీనికి పరిష్కారం బడ్జెట్ ప్లాన్ తయారు చేసుకోవాలి. ప్రతి నెల సేవింగ్స్ చేసుకోవాలి. ఉద్యోగంలో ఎదురయ్యే ఆటంకాలు, కొత్త ఆలోచనలు ఉన్నా అధికారులతో మద్దతు లేకపోవడం వల్ల మీరు కొన్ని కొన్ని ఆటంకాలు అనేవి మీరు ఎదుర్కొంటారు. దీనికి పరిష్కారం సహనం, సహచరులతో మంచి సంబంధాలు పెంచుకోవాలి. శతభిష ప్రభావం వల్ల నిద్రలేమి, మానసిక ఒత్తిడి ఇవన్నీ కూడా ఆరోగ్యపరంగా మీరు సమస్యలు అనేవి చూస్తారు. దీనికి పరిష్కారం యోగా, ధ్యానం, ప్రాణాయామం చేయడం. ఇక ప్రేమలో విఫలితాలు కూడా మీరు చూస్తారు. భావోద్వేగాలను వ్యక్తపరచకపోవడం వల్ల సంబంధాలు అనేవి దెబ్బతింటాయి. దీనికి పరిష్కారం స్పష్టంగా మాట్లాడడం, భావాలను పంచుకోవడం ఎంతగానో అవసరం. కుటుంబంలో విభేదాలు కూడా మీరు ఈ సమయంలో చూస్తారు. స్వతంత్రత ఎక్కువగా ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో విభేదాలు అనేవి వస్తాయి. కుటుంబ నిర్ణయాల్లో భాగస్వామ్యం అనేది కావాలి. ఇక ఆధ్యాత్మికతలో కూడా లోపాన్ని మీరు చూస్తారు. పూర్వభాద్ర ప్రభావం ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక మార్గం అనేది మీరు విస్మరిస్తారు. దీనికి పరిష్కారానికి వచ్చినట్లయితే గనక దేవాలయ దర్శనం, మంత్ర జపం అనేది ఎంతగానో అవసరం. ఇక స్నేహితుల విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారు స్నేహితులను నిర్లక్ష్యం చేస్తారు. కాబట్టి స్నేహితులతో దూరం అనేది పెరుగుతుంది. దీని యొక్క పరిష్కారం స్నేహితులతో సమయం గడపడం, సహాయం చేయడం, వారితో ఆనందంగా గడపడం ఇవన్నీ కూడా మీరు పరిష్కారంగా భావించవచ్చు. ఇక అవకాశాలను కోల్పోవడం కూడా మీరు ఈ సమయంలో గమనిస్తారు. అంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల మీకు వచ్చిన ఛాన్స్ అన్నీ మీరు మిస్ అవుతూ ఉంటారు. దీని యొక్క పరిష్కారం త్వరగా నిర్ణయం తీసుకోవడం, ధైర్యంగా ముందుకు వెళ్ళడం. ఇక శనేశ్వరుని ప్రభావం కూడా ఈ సమయంలో మీపై ఉంటుందనే చెప్పవచ్చును. కుంభరాశి వారికి అధిపతి శని కర్మ ఫలితాలను కఠినంగా ఇస్తాడు. కాబట్టి దీనికి పరిష్కారం శనేశ్వరునికి నైవేద్యం, శనివారం ఉపవాసం, శనివారం హనుమాన్ గుడికి వెళ్ళడం, హనుమాన్ చాలీసా చదువుకోవడం ఇవన్నీ కూడా పరిష్కారాలుగా చెప్పవచ్చును.
ఇక తలరాత మార్చుకునే శక్తి కూడా మీరు చూసినట్లయితే కుటుంబంలో మంచి మంచి ఫలితాలను మీరు చూస్తారు. కుంభరాశి వారు జ్ఞానం, సేవాభావం ద్వారా తమ తలరాతను మార్చుకోగలరు. దీనికి పరిష్కారం దానం, సేవా కార్యక్రమాలు చేయడం ఎంతగానో మంచిది. ఇక విద్యలో కూడా మీరు ఈ సమయంలో ఆటంకాలు అనేవి మీరు చూస్తారు. కుంభరాశి వారు చదువులో ఆసక్తి ఉన్నా కేంద్రీకరణ లోపం వల్ల ఫలితాలు తగ్గుతాయి. కాబట్టి ప్రతిరోజు సరస్వతీదేవి ప్రార్థన, ఓం హైం హీం శ్రీం మంత్రం జపం ఎంతగానో అవసరం. వ్యాపారంలో కూడా సమస్యలు అనేవి మీరు చూస్తారు. కొత్త ఆలోచనలు ఉన్నా ప్లానింగ్ లోపం వల్ల వ్యాపారం అనేది నష్టపోతుంది. దీనికి పరిష్కారం గణపతి హోమం శుక్రవారం దానం చేయడం. మానసిక ఒత్తిడి చూసినట్లయితే శతభిష ప్రభావం వల్ల అతిగా ఆలోచించడం, ఒంటరితనం మీరు చూస్తారు. ధ్యానం, ప్రకృతిలో సమయం గడపడం, సంగీతం వినడం ఇవన్నీ కూడా మీరు చూస్తారు. ఇక అదృష్టాన్ని నిర్లక్ష్యం చేయడం అంటే కుంభరాశి వారు అవకాశాలను పట్టించుకోకపోవడం వల్ల అదృష్టం అనేది దూరం అవుతుంది. శుభముహూర్తంలో పనులు ప్రారంభించడం, గురువందనం చేయడం ఎంతగానో మంచిది. సమాజంలో కూడా మీరు ఈ సమయంలో గుర్తింపు అనేది కోల్పోతారు. ధనిష్ట ప్రభావం ఉన్నప్పటికీ అహంకారం వల్ల సమాజంలో పేరు అనేది తగ్గుతుంది. సేవా కార్యక్రమాలు, దానం, వినయం అలవర్చుకోవాలి. మీరు ఏ నక్షత్రంలో పుట్టారు? ధనిష్ట, శతభిషమ లేక పూర్వభాద్రాన? మీరు కామెంట్లో తెలియజేయండి. కుంభరాశి వారు మీ జాతకం నాశనం కావడానికి కారణాలు తెలిసాయి. ఇప్పుడు ఈ పరిష్కారాలు కూడా మీ చేతిలోనే ఉన్నాయి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి మరిన్ని జాతక రహస్యాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.